మళ్ళీ ఇంకా.
Hey hi hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇది సెప్టెంబర్లో తీసిన వీడియో, ఫ్రైడే, కానీ డేట్ మాత్రం లాస్ట్లో చెప్తాను. టైం వచ్చేసి 7 అవుతుంది. నేను వంట స్టార్ట్ చేసాను అనమాట. వర్షాల కారణంగా ఏపీ తెలంగాణ వర్షాలు ఉన్నాయి, దానివల్ల పాపకైతే స్కూల్స్ అయితే లేవన్నమాట. ఒక 1 వీక్ వరకు హాలిడేస్ ఇచ్చారు. మార్నింగ్ అయితే ఇక నేను 7కి లేచాను. లేసేసి అయితే ఇక్కడ నేనైతే ఇక్కడ ఒకవైపు పాలు పెట్టాను, ఒకవైపు అయితే కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంటి పక్కన అయితే ఇంకెవరు లేవలే, ఎందుకంటే ఇప్పుడు వర్షం బయట అయితే వర్షమే ఉంది ఇంకా, దానివల్ల అయితే కొంచెం అందరూ లేటుగా లేస్తున్నారు. ఒకటో రెండో స్కూల్స్ వ్యాన్స్ అయితే పోతున్నాయి అన్నమాట, స్కూల్ వ్యాన్స్. మా పాపకైతే లేదు కాబట్టి నేను లేట్గానే లేచాను.
ఇది Friday September 5, teachers day.
మీకు ఇక్కడ బయట వ్యూ చూపిస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళకంటే ముందే నా వంట పని ఇంటి పని అయిపోవాలని అయితే ఒకరోజు ముందు నైట్ నేను నాన్ వెజ్ తెప్పించుకున్నానండి.
వర్షం అయితే వస్తుంది. ఇందులో వర్షం కూడా క్యాప్చర్ అవుతుంది.
ఈ వేడి అంటే కొంచెం చల్లదనానికి నాకైతే రైస్ తినబుద్ధి కావట్లేదు, కొంచెం నాన్ వెజ్ అయితే కొంచెం ఇష్టంగా తింటాం కదా అని చెప్పేసి అయితే అనుకున్నాను.
లేచారు కానీ ఎవరు లేరు, బయటకు అయితే రాలేదు. నేనైతే బట్టలు ఉతకలేదు, ఈరోజు ఉతకాలి.
మళ్ళీ త్వరలో కాదులేండి, ఇంకా 2-3 డేస్లో వినాయక చవితి అనమాట, వినాయకుడిని పెడతారు కదా అని ఇక్కడైతే తెప్పించారనమాట. కాకపోతే ఇంత ఎర్లీ మార్నింగ్ వండాలంటే నేను నైట్ తెప్పించుకుంటేనే బెటర్ అనిపించింది. ఎందుకంటే అందరూ లేచే టైంకి నా ఇంటి పని వంట పని మొత్తం కావాలి అని చెప్పేసి. ఎందుకంటే పాప బాబు ఇద్దరు ఇప్పుడు ఉన్నారు కాబట్టి, పాప అయితే స్కూల్ లేదులేండి, పాపకి కొంచెం చదివించడం అయితే ఉంటుంది. దానివల్లనే నేను ఇక్కడ తొందరగా లేచి ఇక 7కే లేచాను. 7కి లేచి ఇక్కడైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను, అంటే నాన్ వెజ్కి చికెన్కి తాలింపు పెట్టుకుంటున్నాను. గ్రేవీ కాదు, సూప్ కాదు, మామూలుగా చేస్తున్నాను అనమాట. నేను రెగ్యులర్గా చేసేదే చేస్తున్నాను, వెరైటీగా అయితే ఏం లేదు. ఇలా నేను చికెన్ పచ్చడికి తెప్పించిన కారంని ఇలా వాడుతున్నాను అనమాట. నాకు కొంచెం కారంగా ఉండాలి, ఇంకొద్దిగా కలర్ఫుల్గా ఉండాలని అనుకోని ఇలా చేస్తున్నాను. కారం ఇంట్లో అమ్మ తెచ్చిన కారం అయితే ఉన్నది, దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇదైతే వాడదామని అయితే వాడుతున్నాను. చికెన్ పచ్చడి తెప్పించిన నూనె వాడేస్తున్నాను, మసాలాలు వాడేస్తున్నాను, ఇంకా ఇప్పుడు కారం కూడా వాడేస్తున్నాను. మా వారు తెమ్మంటే తెస్తున్నారు, కాకపోతే 2 kgs అయితే తేవట్లేదు. 1.5 ఒకటి అంటే ముప్పావు అంటారు కదా, అదనమాట కరాని కారం. ఇది టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇంతకుముందు చికెన్ పచ్చడి పెట్టినప్పుడు ఆ కారమే వేశాను. నేను చెత్త అయితే బయట వేయనండి, కింద అయితే పారేయను. ఎందుకంటే పక్కన ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పడేయద్దు అని చెప్పేసి అన్నారనమాట. ఇక మనం రెంట్కి ఉంటున్నాం కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వినాలి కాబట్టి నేనైతే బయట చెత్త అయితే పారేయట్లే, ఇలా కవర్లు చూసి కవర్లు అయితే వేస్తున్నాను అనమాట. మా వారు బయటికి వెళ్ళేటప్పుడు అది తీసుకొని పోతారు.
సో నైట్ అయితే చికెన్ తెప్పించాను. అది నైట్ మ్యాగ్నేట్ చేసుకున్నాను. ఇంతకుముందు దీని క్రింది వీడియో అనమాట, లాస్ట్లో చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న వీడియో అయితే పెట్టాను, కొంచెం క్లిప్ యాడ్ చేశాను, అది కంటిన్యూషన్ వీడియో ఇది. సో ఇక్కడైతే తాలింపుగా అయితే నేను ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే జీలకర్ర, అవి కొంచెం సాజీరా వేసుకున్నాను. సింపుల్గా చేస్తున్నానండి నేను. రెగ్యులర్గా ఇంట్లో అయితే ఇలా చేస్తాను. వెరైటీగా చేసినప్పుడు అయితే డీటెయిల్గా చూపిస్తాను, కానీ ఈరోజు కూడా నాకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఒకరోజు ముందునైతే నేను అంటే గురువారం చేస్తాను అనుకొని బుధవారం అయితే నేను అంతా టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ చాప్ చేసుకొని పెట్టుకున్నాను. పాలైతే నైట్ కాబెట్టిన పాలు ఇవి మార్నింగ్ మళ్ళీ వేడి చేస్తున్నాను. ఎందుకంటే ఇక మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వేడిగా ఉంటేనే తాగబుద్ధి అవుతుంది కదా ఈ చల్లదనానికి. అందుకే ఇదైతే రైస్ బియ్యం కడిగేసాను. ఈ బియ్యం ఏంటో కానీ చాలా వాటర్ తాగేస్తుంది అనమాట. అంటే ఒక గ్లాసు బియ్యం పోస్తే 2 గ్లాసులు వాటర్ పోస్తాం కదా, ఇది అలా కాదు. ఒక గ్లాసు బియ్యానికి 3.5 గ్లాస్ వాటర్ పోయాల్సి వస్తుంది. అలా అయితే మెత్తగా అవుతుంది అనమాట, లేకపోతే బాగా పలుకు ఉంటుంది. నాకేమో బాబుకి ఫీడ్ చేస్తాను కాబట్టి నాకేమో డైజెషన్ అవుతుందా లేదా, వాడికి ఏమైనా ఇబ్బంది అవుతుందని భయంతో నేను కొంచెం మెత్తగా అయినా పర్లేదని చెప్పేసి నేను 3.5 గ్లాస్ అయితే పోస్తున్నాను అనమాట.
ఈ కవరు నైట్ నాన్ వెజ్ తెచ్చిన కవరు ఇది.
కొంచెం తక్కువ పోస్తున్నాను, ఒకసారి 3 గ్లాసెస్ పోస్తున్నాను.
ఇందులో ఏమో కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఈ కవర్లో ఇచ్చారు.
ఇది చెత్త అనమాట. ఇది మా వారు బయటకు వెళ్తే తీసుకెళ్ళాలని ఇలా చూపిస్తున్నాను. చెత్త అయితే అసలు వేస్ట్గా పడేయట్లేదు.
అంటే ఇది కిరాణా షాప్లో, ఇదేమో చికెన్ షాప్లో ఇచ్చారు.
బయట రోడ్డు మీద పడేస్తే మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని కాల్ చేస్తారంట.
ఇది కారం ఓపెన్ చేశాను కదా, కిచెన్లో డస్ట్ అనమాట ఇది.
ఇక మంచిదే కదా అని చెప్పేసి అయితే నేను కింద అంటే రూమ్ పక్కన కొద్దిగా చెత్త చెదారం ఉంటుందన్నమాట.
ఇది వారు బయటికి వెళ్తే దీన్ని తీసుకొని పోతారు. నేను కింద చెత్త అయితే వేయట్లేదు.
కొంతమంది చెప్పినా వినరు, అక్కడ వేస్తూనే ఉన్నారు. ఇక మా ఓనర్ అంటే అయితే వేయకండి అని చెప్పింది.
ఇది రోడ్డు మీద వేస్తే వాళ్ళు కాల్చేస్తారంట చెత్త వాళ్ళు, అందుకే ఇక్కడ పెడుతున్నా.
ఇక తన మాట ఎందుకు తీసేయాలని చెప్పేసి నేను అక్కడ స్టోర్ చేస్తున్నాను అనమాట, తను బయటకు వెళ్ళే ముందు తీసుకెళ్తాడని. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక మా పిల్లలు ఇంకా మా వారైతే లేవలేదనమాట. అందుకే ఇక్కడ నేనైతే ఇక వాళ్ళు లేవకముందే ఇంటి పని వంట పని చేసుకోవాలని అయితే 6:30కి లేచానులేండి. లేచి టీ పెట్టేసుకొని తాగేసాను. 7కి అయితే వంట ఇది కర్రీ రైస్ అలా స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ టీ గిన్నె చూపిస్తున్నా కదా, దాని మీద పెట్టిన మూత మార్నింగ్ పాపకి అన్నం తినిపించడానికి కోసం అని అది వాడతాను. అయితే టీ గిన్నె మీద అది కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. లూజ్ కాకుండా టైట్ కాకుండా మామూలుగా ఉంది. దీన్ని ఇలాగే వాడతాను అనమాట నేను. ఇక నేను టీ పెట్టేసుకొని తాగేసాను చెప్పాను కదా. కింద అయితే మాత్రం చిన్న చిన్న గిన్నెలు ఇలా వాడుకుంటాను నేను. తర్వాత వచ్చేసి ఇక మార్నింగ్ నేను త్వరగా లేస్తే కరెక్ట్గా నేను ఫస్ట్ టీ పెట్టుకొని తాగాకే మిగతా పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక ఇది మిగిలిన టైంలో మాత్రం పాపకు అన్నం తినిపించాక మాత్రం టీ గిన్నెకి ఇలా పెడతానమాట. స్పెషల్గా గిన్నెలు ఏం కొనకుండా ఉన్న వాటితోటి ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పడమే నా ఉద్దేశం. తర్వాత వచ్చేసి ఇలా కూర అంటే చికెన్ చేస్తున్నాను కదా, ఆ తాలింపు మగ్గేలోపు మీకు అది చూపించాను అనమాట. టైం వేస్ట్ కాకోకుండా ఏదో ఒకటి అలా చూపించాను అనమాట. తర్వాత ఆనియన్స్ మగ్గించుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకుంటున్నా. ఇది గురువారం రోజు తీసిన వ్లాగ్. తర్వాత వచ్చేసి డేట్ లాస్ట్లో చెప్తానన్నాను కదా, సెప్టెంబర్ అనమాట. ఇది సెప్టెంబర్ 5 అనమాట. ఆ రోజు సెప్టెంబర్ 5 అంటే టీచర్స్ డే కదా. 6th ఏమో, 6 కాకుండా 7 వినాయక చవితి ఆ రోజుదనమాట. ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం, ఎందుకంటే నాకు కొంచెం పని ఉంది, లేడీస్ టైలర్స్ దగ్గరికి వెళ్ళాలి నేను. పిల్లలైతే లేచారనమాట. ఇక వాళ్ళని చూసుకుంటూ ఇంటి పని వంట పని అయితే చేసుకుంటున్నా. మా వారిని అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నానండి, దాదాపు వన్ మంత్ నుంచి అడుగుతున్నా నేను. తనకి లేడీ టైలర్కి బ్లౌజెస్ ఇచ్చేసి ఒక 1 మంత్ అయిందనమాట. 1 మంత్ తర్వాత వాళ్ళ బాధ్యత ఏమీ లేదని చిట్టి మీద రాసి ఉంటుంది కదా, నాకు అది చూస్తే భయం వేసిందనమాట. ఇంకొక 4-5 డేస్ అయితే 1 మంత్ అవుతుంది అనిపించింది. ఇలా కారము చికెన్ పచ్చడిలోకి వేద్దామన్న కారం దీంట్లో వేసాను కదా, లాస్ట్లో చాలా చాలా బాగుంది. టేస్ట్ వైజ్గా బాగుంది, కలర్ వైజ్గా కూడా చాలా నచ్చింది నాకైతే. ఇక్కడైతే నేను ఇది చికెన్ వేసి అయితే మగ్గించుకుంటున్నా ఆయిల్ పైకి వచ్చే వరకు. ఇది వీడి నైట్ టాయిలెట్ చేసినవంట అండర్ వైర్స్. వీటి స్పెషల్గా ఉతుకుతాను, బట్టలలో అయితే ఉతకను. ఎప్పుడో ఒకసారి 1-2 అయితే బట్టలలో ఉతుకుతాను. వాడు ఇది వర్షం పడింది కాబట్టి ఆగస్టు 30, 31, 1, 2, 3 అయితే మాకు ఖమ్మంలో అయితే ఫుల్ వర్షం అనమాట. అంతా తెలిసే ఉంటుంది, న్యూస్ చాలా స్ప్రెడ్ అయింది ఖమ్మంలో మున్నేరు వాగు వచ్చిందని చెప్పేసి. ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తీసిన వీడియో. అసలు బట్టలు అయితే అసలు ఆరట్లేదు. అందుకే నేను ఇలా బాబుకి మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఒకటి అయితే వాడు టాయిలెట్ చేస్తాడనని కింద అయితే వాడి సీట్ కింద అయితే వేస్తానమాట. లుంగి క్లాత్లు వేసాను. ఇవి 3 ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడు ఉతికి ఆరేసుకోవాలి. ఫస్ట్ నేను సర్ఫ్ నీళ్ళలో నానబెట్టేసి డెటాల్లో ముంచేస్తాను. ఇలా బాబు పడుకున్నాడా లేసాడా అని చూస్తున్నా, కాకపోతే అంత క్లారిటీగా అర్థం కావట్లేదు. ఇది డే టైం కదా, నైట్ టైంలో అయితే క్లియర్గా కనిపిస్తుంది లైటింగ్ తోటి, లోపల బెడ్రూమ్ లైట్ తోటి. తర్వాత వచ్చేసి అయితే పాలు కాగిపోయినాయి, మూత పెట్టేసా. ఈ డోర్ అయితే ఊక నేను హాల్లోకి వెళ్ళినప్పుడల్లా డోర్ వేయాల్సి వస్తుంది, ఎందుకంటే కోతులు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో అవి అర్థం కాదనమాట. అయితే కొంచెం ఇలా టీ పల్చగా అయిపోయింది. ఇక ఇంట్లో అయితే బూస్ట్ ఉందనమాట, బూస్ట్ కలిపి అయితే టీ తాగేద్దామని చెప్పేసి అనుకున్నాను. నేను కూడా అలాగే తాగేసాను. ఇది మా వారికి అనమాట, నాకు కాదు. ఇది మా వారు లేచారు బ్రష్ చేసుకున్న తర్వాత. ఇక తనకైతే బూస్ట్ కలిపి అయితే ఇస్తున్నా. తను కొంచెం టీ చిక్కగా కావాలంటాడు, ఒక్కొక్కసారి ఏమో అడ్జస్ట్ చేసుకుంటాడు, ఒక్కొక్కసారి ఏమో అడ్జస్ట్ అవ్వడనమాట. నేను ఎలాగున్నా తాగుతా అనిపిస్తుంది కానీ తనేమో అలా అనుకోడనమాట. నేనైతే ఒక్కొక్కసారి బూస్ట్ ఎక్కువగా ఉంటే నేను కూడా వేసుకొని తాగుతాను ఉంది కదా అని, లేకపోతే మాత్రం ఇక లేదు కదా పాపకు ఇద్దామనుకుంటాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చెంచా కోసం అయితే వచ్చాను. నేను చెంచా పెట్టడానికి అయితే స్పెషల్గా అయితే ఏం డబ్బాలు అవన్నీ ఏం తీసుకోవాలి, చెంచాలు గరిటెలు పెట్టుకోవడానికి ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాలనే ఇలా వాడుకుంటాను. తర్వాత వచ్చేసి బూస్ట్ కలుపుతుంటే ఆ కప్పు కూడా కదులుతుంది. ఇప్పుడు మా మాటలు వినండి, మా వారుతో నేను మాట్లాడిన మాటలు ఇందులో ఉంటాయి ఇప్పుడు.
మహేష్ ఫోన్ చేసిండు, నాకు చెప్పలేదు. నాకు చెప్పరు కదా సీక్రెట్లు. మీ ఫ్రెండ్ ఫోన్ చేస్తే నాకెందుకు చెప్తాడు?
వాళ్ళు ఇస్తే ఉత్తగానే ఇస్తాను. మళ్ళీ నువ్వు ఆయనకి ఇయ్య, నా డబ్బులు కావు. నేను రావట్లేదు, నేను రానయ్యా నీతో అసలు, నేను రానే రానిగా.
మధ్యాహ్నం.
రేపు మధ్యాహ్నం కాదు, రేపు పొద్దునన్నా పోగా నువ్వు.
మేము ఊరు వెళ్దాం అనుకున్నాము వినాయకుడిని పెట్టడానికి ముందు అనమాట. వినాయక చవితికి ఊరు వెళ్దాం అనుకున్నాము. కానీ పక్కన ఓనర్ ఆంటీ వాళ్ళు, ఇంకా పక్కన తెలిసిన ఆంటీ వాళ్ళు పాపని స్కూల్ని వ్యాన్ ఎక్కించి తీసుకొస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు మీ ఊరికి వెళ్తూ ఉంటారు కదా, ఇక్కడ మీరు ఇక్కడే ఉంటున్నారు కదా, ఇక్కడ వినాయకుడి దగ్గరికి వెళ్ళవచ్చు కదా, అక్కడ దాకా ఏం వెళ్తారు అని చెప్పేసి అన్నారు. అయితే ఆంటీ వాళ్ళతో నేను ఇక్కడికే వస్తాను అని చెప్పేసి అన్నానమాట. అయితే మా వారైతే వినిపించుకోవట్లేదు. అదే అనమాట మా ఇద్దరి మధ్యలో చిన్న ఆర్గ్యుమెంట్. సో ఇక్కడ వినండి.
ఒకసారి చూడవా, మంచిగా చూడరాదు. చి ఎబ్బే.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో తీసుకుంటున్నాను నవ్వమంటే అలా నవ్వుతున్నాడు అనమాట. అదే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారనుకోండి, తనకి ఇష్టమైన ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, అసలు ఎక్కడ లేని నవ్వు నవ్వుతారనమాట. నాకైతే చాలా ఇష్టం తను నవ్వుతే. ఎన్నిసార్లు ట్రై చేసినా ఏదో పై పైకి అలా నవ్వుతారనమాట. మా హార్ట్ఫుల్గా అయితే నవ్వడు. మరి తనకున్న టెన్షన్స్ వల్లనో లేకపోతే రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటాడో ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడో నాకైతే తెలియదు. ఎక్కువ అయితే ముభావంగా ఉంటాడనమాట. అంటే తనకు నచ్చిన వాళ్ళతో అయితే మంచిగా ఫ్రెండ్లీగా హ్యాపీగా ఉంటాడు. నా దగ్గర ఇక కొంతమంది అట్లా అలాగే ఉంటారు కదా, ఇక వాళ్ళని మనం మార్చలేము. ఇక్కడ దగ్గర నా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారా, కారం అది కరాని కారం వేసాను. చికెన్ పచ్చడిలో తీసుకొచ్చిన కారం ఇందులోకి అయిందనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా వేరే కారం వేస్తే అంత కలర్ లేకుండే. ఇక పిల్లలు లేసారు కాబట్టి వాడికైతే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా. రైస్ అయితే అయింది. ఆ రోజు ఏంటంటే నేను కుక్కర్లో పెట్టాను, కానీ కరెంటు పోవడం వల్ల మళ్ళీ గ్యాస్ మీదకి మార్చుకున్నాను. ఇడైతే ఇవి రైస్ కర్రీ ఆ ఉగ్గు అయ్యేలోపు అయితే ఇక్కడ లుంగి క్లాత్లు అయితే ఉతికేసాను, గాలికి ఆరుతాయని చెప్పి. పాప అయితే అప్పుడే లేచిందనమాట. తను బ్రష్ చేసుకోమని చెప్తే చేసుకోవట్లేదు, నేనే చేపించాలంట. ఇక ఏం చేస్తాం చెప్పండి, పిల్లలు అలా అట్లాగే అంటారు కదా అని నేనైతే బ్రష్ చేయించాను. నేనే చేపిస్తా, ఇప్పటికీ తనకు నేనే చేపిస్తా.
9:38 నిమిషాలు.
తను చేపిస్తే తను చేసుకుంటే ఇష్టపడదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 9:38 అవుతుంది. ఆ టైంకి నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట.
అవి కొన్ని గుంపు.
ఇక నేను తొందరగా లేవాలి చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా లేస్తాను, చేస్తాను. ఇంటి పక్కన వాళ్ళు నా పని చూసి షాక్ అనమాట. ఎందుకంటే అప్పుడే ఎప్పుడు లేస్తున్నావు, మాకంటే ముందు నీ పని అయిపోయింది అంటారు. అందుకే నేను అలా అనిపించుకోవడం కోసం నేనైతే పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఒక అడుగు ముందే ఉంటే బాగుంటుంది కదా, అంటే అడ్వాన్స్డ్గా పని చేసుకుంటే ఏమవుతుంది చెప్పండి అనిపిస్తుంది. అందుకే తొందరగా లేచి పని చేసుకుంటూ ఉంటాను నేను. ఇది నాకు ఇప్పుడే అలవాటైంది.
ఇంక పెట్టేసా.
పైకి పెట్టు.
వీడింది నన్ను నెట్టుతాడు.
మా పాపని వీడియో తీయడం నేర్చుకోమని చెప్పేసి అన్నాను. అది తీస్తుంటే మా బాబు అయితే నెడుతున్నాడంట. అది ఎలా చెప్పిందంటే నాకు నవ్వు వచ్చే విధంగా చెప్పింది. బాబుకి కానీ పాపకు కానీ ఇలా స్కూటీ మీద బయటకు వెళ్ళడం చాలా ఇష్టము. నాకైతే ఈ మధ్యన అనిపిస్తుంది ఒక స్కూటీ కొనుక్కొని నేర్చుకోవాలనిపిస్తుంది. మా వారిని నేను బ్రతిలాడలేక నాకైతే మస్తు చిరాకు వస్తుందన్నమాట. తను కొంచెం ఖాళీగా ఉంటే కొంచెం పని ఉంది బయటకు తీసుకెళ్ళవాలంటే అదేంటి ఇదేంటి ఎందుకు అని అడుగుతూ ఉండడు, అంత ప్రశ్నలు వేస్తాడు. తను మాత్రం బయటికి వెళ్ళి తన పనులు తను చేసుకుని వస్తాడు. లేడీస్ టైలర్ దగ్గరికి నేనే కదా వెళ్ళాలి, వెళ్దాం పదా అని చెప్తే అని బ్రతిలాడంగా ఇప్పుడైతే వస్తున్నాను అనమాట. దాదాపు 25 డేస్ 20 డేస్ నుంచి అయితే బ్రతిలాడుతున్నాను. ఇక్కడ కాల్వొడ్డు అనమాట. ఇది కాల్వొడ్డు, ఇది మున్నేరు కూడా అంటారు. ఇదైతే చాలా ఫ్లూడింగ్ బాగా వచ్చిందంట అప్పుడు. చాలా అక్కడ ఇది న్యూస్లో కూడా వచ్చింది కదా, అదే వీడియో తీస్తున్నాను నేను. మా వారు చెప్తుంటే అవునా అది అని అంటున్నాను. ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ సౌండ్ వల్ల ఇక్కడ వాయిస్ తీసేసాను, డైరెక్ట్ వాయిస్ తీసేసాను. ఇదైతే ఇక మేమైతే ఫస్ట్ అయితే ముత్తూట్ ఫైనాన్స్కి అయితే వెళ్తున్నాం. కొంచెం పని ఉందని చెప్పి తన పని కోసం అయితే తను తీసుకెళ్ళాడు, కానీ తన పని అవ్వలేదు. లేడీస్ టైలర్ దగ్గరికి వెళ్ళిన పని నా పని అయితే అయిపోయిందనమాట. కాకపోతే నేను 3 షాపులు తిరిగాను, అవి వీడియో తీయలేకపోయాను. హ్యాండ్ బ్యాగ్లో వేసాను, నేను ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాను. అది స్లిప్ అనుకున్నాను నేను. ఇక్కడ ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నాం అన్నమాట మేము. తన ఫ్రెండ్ ఎవరో తెలిసిన వాళ్ళు వస్తారని చెప్తే ఇక్కడ ఆగాము. ఫైనల్గా అయితే తను రాలేదు, ఆ పని అయితే అవ్వలేదు. నెక్స్ట్ అయితే మేము టైలర్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళేసి ఇక నెక్స్ట్ ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. వస్తున్నప్పుడు మేము ఒక వినాయకుడిని తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా ఎల్లుండి వినాయక చవితి అనగా తీసుకెళ్తున్నారు, సెప్టెంబర్ 5th teachers day రోజు. ఇది గురువారం తీసిన వ్లాగ్ అనమాట. చెప్పాను కదా లాస్ట్లో చెప్తాను అని చెప్పేసి, కానీ ఇప్పుడే చెప్తున్నాను మధ్యలో. తర్వాత ఇక్కడ కూడా వీడియో తీస్తున్నావా అంటున్నాడు. ఇక యూట్యూబర్గా నా బుద్ధి నేను బోనిచ్చుకోనిలే అన్నాను నేను తనకి. సో ఇక్కడ మీకు ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది చూడండి. నేను మొబైల్ వీడియో తీస్తూనే ఇంకా స్కూటీ అయితే ఎక్కి కూర్చున్నాను. అయితే ఇక్కడ నేను తన్ని స్కూటీ తీసుకుంది నా కోసమే ఫ్రెండ్స్, ఇది తీసుకుంది. ఎందుకంటే తను ఎక్కువ ఉండడు కాబట్టి నేను పాపని స్కూల్కి తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి యూజ్ అవుతుందని నా కోసం తీసుకున్నాడు. కానీ తను నేర్చుకున్నాడు కదా, తనకి ఎప్పుడో వచ్చు తనకి స్కూటీ డ్రైవింగ్. నాకైతే రాదు. నేర్పమని చెప్తే నేర్పడు, లేకపోతే నేర్చుకోమని చెప్పి ఎవరినైనా పెట్టి కూడా నేర్పించడు. నాకైతే రావట్లేదు. అంటే సైకిల్ లాగానే అంటారు కానీ కొంచెం భయంగానే ఉంది నాకు. కోతులు అయితే ఎప్పుడు ఇక్కడ ఉంటూనే ఉన్నాయి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి, హెలికాప్టర్ అయితే పైన పోతుంది. మా పాప అయితే ఇంట్రెస్టింగ్గా చూసింది. నేను కూడా వీడియో తీసి ఇక్కడ అయితే యాడ్ చేద్దామని యాడ్ చేస్తున్నాను. ఇందులో ఎవరో ఒక పొలిటికల్ లీడర్ వచ్చారంట ఖమ్మంకి, ఖమ్మంకి కాదు తెలంగాణ ఆంధ్ర అంతటా వచ్చారంట.
అదే మాట్లాడుకుంటున్నారు కింద ఆంటీ వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా ఇంటి పక్కన వాళ్ళకంటే ముందే నా పని అవ్వాలి అనుకుంటాను. ఈరోజు నాన్ వెజ్ ఎందుకు చేశానంటే మళ్ళీ ఒకరోజు ఆగితే వినాయక చవితి అని చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇలా ఎర్లీ మార్నింగ్ వంట చేసి ఎర్లీగా తినాలనేది నాన్ వెజ్ ఎర్లీగా తినాలనేది నా కోరిక అనమాట. అదేంటంటే సండే మా వారిని లేపి లేపి తనేమో లేవడు, నాకేమో పిల్లలు ఉన్నారు కదా, నాకేమో ఆకలేస్తూ ఉంటుంది, బాబుకి ఫీడ్ చేయాలి కాబట్టి తన్ని రిక్వెస్ట్ చేయలేక తన్ని వార్న్ చేయలేక నేనైతే ఒకరోజు ముందు నైట్ తెప్పించుకొని ఎర్లీ మార్నింగ్ అయితే చేశాను అనమాట. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో హెలికాప్టర్, చాలా దగ్గర నుంచి పోయింది. నేను ఎప్పుడు ఎన్నోసార్లు చూసినా కానీ పిల్లలకి ఇష్టం కదా అని వీడియో తీశాను. సో వీడియో నచ్చి తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.